జూబ్లీస్ సూపర్ ఎన్నిక సంబంధంగా మన కౌంటింగ్ రేపు మార్నింగ్ ఎయిట్ ఓ క్లాక్లో స్టార్ట్ అవుతుంది టోటల్ పోల్డ్ ఓట్స్ వన్ లాక్ నైంటీ ఫోర్ థౌజండ్ సిక్స్ థర్టీ వన్ ఫార్టీ ఎయిట్ పాయింట్ ఫోర్ నైన్ పర్సెంటేజ్ ఓటింగ్ చేయడం ఓటింగ్ చేయడం జరిగింది కౌంటింగ్ రేపు మార్నింగ్ ఎయిట్ ఓ క్లాక్ ఫస్ట్ పోస్టల్ బ్యాలెట్లో స్టార్ట్ చేస్తాము దాని దాదాపుగా ఫోర్ నాట్ సెవెన్ పోలింగ్ స్టేషన్ ఉన్నాయి టెన్ రౌండ్స్ చేస్తున్నాం ఫార్టీ టూ టేబుల్స్ ఉన్నాయి జనరల్గా ఫోర్టీన్ టేబుల్స్ పెడతాము స్పెషల్ పర్మిషన్ తీసుకొని ఫార్టీ టూ టేబుల్స్ పెట్టడం జరిగింది బికాస్ క్యాండిడేట్స్ ఫిఫ్టీ నైన్ క్యాండిడేట్స్ ఉన్నారు సో టైం పడుతుంది చెప్పి ఫార్టీ టూ టేబుల్స్ ఇవ్వడం జరిగింది టెన్ రౌండ్స్ మ్యాక్సిమమ్ చేయడం జరుగుతుంది కౌంటింగ్ స్టాఫ్ టోటల్ వన్ ఎయిటీ సిక్స్ మెంబర్స్ కౌంటింగ్ స్టాఫ్ ఉన్నారు దానిలో కౌంటింగ్ సూపర్వైజర్ కౌంటింగ్ అసిస్టెంట్ ప్రతి టేబుల్లో ఒక కౌంటింగ్ కోసం మైక్రో అబ్జర్వర్ కూడా ఉంటారు దీనిలో అతి ముఖ్యమైన అంశం కౌంటింగ్ అప్పుడు ఈసీఐ అబ్జర్వర్ ఉంటారు ఈసీఐ టీం కూడా ఉంటారు వారు కూడా ప్రతిదానికి చెక్ చేయడం జరుగుతుంది ఆరు అనే ప్రధానంగా కౌంటింగ్ అని వారు ఆధ్వర్యంలో ఆరు ఆధ్వర్యంలో కౌంటింగ్ ప్రక్రియ చేయడం జరుగుతుంది ఇలా ముఖ్యమైన అంశం ఈసీఐ పోర్టల్లో రిసల్ట్స్ డాట్ ఈసీఐ డాట్ గవర్నమెంట్ డాట్ ఇన్లో కంటిన్యూస్గా అప్డేట్ చేస్తూనే ఉంటాము పో రిసల్టు అదేవిధంగా మీ కోసం ఇక మీడియా కోసం స్పెషల్గా ఇక్కడ ఒక ఎల్ఈడి టీవీలో విఆ ఆల్సో కీప్ ఆన్ డిస్ప్లేయింగ్ ద రౌండ్ వైజ్ డిస్ప్లే కూడా చేయడం జరుగుతుంది దాని కౌంటింగ్ ప్రాసెస్లో వీళ్ళు అలో క్యాండిడేట్ ఆర్ ఏజెంట్ లేదా వారు కౌంటింగ్ ఏజెంట్ ప్రతి ఒక్క టేబుల్కు వారు కౌంటింగ్ ఏజెంట్ పెట్టచ్చు సో ఫార్టీ టూ టేబుల్స్కు ఫార్టీ టూ కౌంటింగ్ ఏజెంట్స్ వారి క్యాండిడేట్ పెట్టచ్చు దాంతోపాటు కౌంటింగ్ కోసం వారు క్యాండిడేట్ రావచ్చు లేదా వారు ఎలక్షన్ ఏజెంట్ రావచ్చు ఆల్ అదర్ పర్సన్స్ అదర్ పర్సన్స్ ఎవరు అలో చేయడానికి వీలు లేదు కౌంటింగ్ కోసం పూర్తి ఏర్పాటు చేయడం జరిగింది ఎలక్షన్ అఫీషియల్స్ కూడా విజిట్ చేయడం జరిగింది దాంతోపాటు సెక్యూరిటీ కూడా పూర్తిగా చేయడం జరిగింది